శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి December 5వ తారీఖున కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి గురువు యొక్క ప్రభావం సుమారుగా 96 రోజుల పాటు ఈ మకర రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. ముందుగా మకర రాశి వారికి గురువు తృతీయ వ్యయాధిపతి. అంటే ఒక విధంగా రాశ్యాధిపతి శనికి సముడవటం వల్ల, వ్యయాధిపత్యం రావడం వల్ల అంత శుభ ఫలితాలు మనం గురువు నుంచి పొందలేకపోతుంటాం. అయితే గురువు తన కారకత్వాల రీత్యా ఏ జాతకంలో అయినా గురువు బలంగా ఉన్నప్పుడు వారికి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంతానాన్ని, విజ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే గురువు దుస్థానాల్లో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న ఏ లగ్నమైనా సరే జాతకుడు సంస్కారహీనుడై చెడ్డ పనులు చేస్తూ నికృష్టుడై జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దైవం నన్ను నమ్మకుండా, పెద్దవారి మీద గౌరవం లేకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది గురువు పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు. అదే శుభగ్రహాలతో కలిసి బలంగా ఉంటే జాతకుడు సంస్కారవంతుడై పెద్దవాళ్ళని గౌరవించి వారి యొక్క దీవెనలతో అదృష్టవంతుడుగా అవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశి వారికి గోచారరీత్యా ఉన్నప్పుడు ప్రస్తుతం గురువు 6వ స్థానంలోకి వెళ్ళడం జరిగింది. అంటే వక్రించి ఉండడం వల్ల ఏంటంటే కొంతలో కొంత ఇప్పుడు ఏమైందంటే 6వ స్థానంతో పాటు 5వ స్థానాన్ని కూడా చూడడం జరుగుతుందన్నమాట. అంటే వక్రగమనంతో చూడడం వల్ల ఒక డ్యూయల్ రోల్ పోషిస్తూ ఉంటాడు గురువు. అందువలన 5వ స్థానం మీద గురువు ప్రభావం ఎప్పుడైతే పడిందో ఈ మకర రాశి వారికి పూర్వపుణ్యం యాక్టివేట్ అవుతుందన్నమాట. అంటే గత జన్మలో మీరేమైనా మంచి పనులు చేసి ఉంటే అవి ఈ జన్మలో మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంతానం ఒకటి. ఎప్పుడూ కూడా జీవితంలో భర్త లేదా భార్య అంటే వివాహం, సంతానం, అలాగే తల్లిదండ్రులు పూర్వజన్మ కర్మ వల్లే ఈ జన్మలో ఏర్పడడం జరుగుతుంది తప్ప ఎక్కడో బయట నుంచి అయితే కాదు. అందువల్ల ఇప్పుడు పంచమ స్థానం మీద గురు ప్రభావం ఉండడం వల్ల సంతానం అంటే మీకు ఎవరైనా వారి వారి యొక్క ఏజ్ని బట్టి సంతానం ఆశించే దంపతులు ఎవరైనా ఉంటే వారు ఈ సమయంలో సంతానం కొరకు ప్రయత్నించడం కానీ సంతానానికి సంబంధించినటువంటి శుభవార్త వినడం జరుగుతూ ఉంటుంది. ఇందులో చిన్న మెలికోటి ఉందన్నమాట. గురువు వక్రించి ఉన్నాడు కదా, పంచమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి గతంలో మీరు ఏదైనా సంతానం లేక ఏ దత్తతకు వెళ్ళడం, లేదంటే ఈ ఐవీఎఫ్ కృత్రిమంగా గర్భం ధరించడానికి వైద్యుల్ని సంప్రదించి ఆ ప్రయత్నం చేసి ఫెయిల్ అయిపోయింది అనుకుందాం. ఇప్పుడు ఆ ప్రయత్నం తిరిగి చేయడం వల్ల, అంటే వక్రించిన ఎప్పుడు కూడా రెండోసారి తమ ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. మొదటిసారి ప్రయత్నం చేసి విఫలమై ఉంటే ఏదో మనం గతంలో సెప్టెంబర్లో పోతే మార్చి, మార్చిలో పోతే సెప్టెంబర్ ఎలాగైతే వెళ్ళేవాళ్ళమో, గురువు వక్రించినప్పుడల్లా మీకు అటువంటి చాయిస్ ఇస్తూ ఉంటాడు. గతంలో పోగొట్టుకొని తిరిగి సంపాదించేలా చేస్తుంటాడు. అలాగే తండ్రి కొడుకుల మధ్య ఏదో, లేదంటే మీ యొక్క కొడుకో కూతురో ఇష్టం లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు మీ కుటుంబంలో కలడానికి కూడా అవకాశం ఉంది. అంటే దూరమైనటువంటి సంతానం తిరిగి కలుసుకుంటారు, సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. లేదంటే కొడుకుతో సమానంగా ఉన్నటువంటి ఏమన్నా దత్తత తీసుకోవడం కానీ, ఒక శిష్యుడు లాంటి వాడు లభించి మీకు సేవ చేయడం కానీ, ఈ విధంగా పుత్రులు లేని లోటు తీరే విధంగా ఈ సమయంలో మీకు అవకాశం ఉంది. అయితే మరి 5లో ఉన్నటువంటి గురువు ఊరుకుంటాడా? అటు రాశిని అటు 9వ స్థానాన్ని కూడా యాక్టివేట్ చేస్తాడు, అంటే శుభపరుస్తాడు. అంటే మీలో సంస్కారం పెరుగుతుంది, చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడతారు, దైవ బలం పెరుగుతుంది. ఏ అయ్యప్పమాలో శివమాలో వేసుకొని దైనందిన కార్యక్రమాలు మార్చుకుంటారు. 9వ స్థానం వల్ల పుణ్యాత్ముల్ని కలుసుకోవడం, గురువుల్ని కలుసుకోవడం, తల్లిదండ్రుల్ని చూడటం, వాళ్ళకి ఏదో బహుమతి ఇవ్వడం, వాళ్ళని మంచిగా చూసుకోవడం, ఇవన్నీ జరిగే అవకాశం ఉన్నది. మరి 6లో ఉన్నవాడు ఎలాగా 2, 10 స్థానాలు యాక్టివేట్ చేస్తాడు కాబట్టి ఉద్యోగపరంగా మీకున్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కరించుకోవడం జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకన్నా ఈ సమయంలో ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏదైనా కొత్త విద్య నేర్చుకోవాలని కూడా ఉపయోగపడుతుంది. బట్ ఏదైనా జీవిత విధానంలో కొన్ని మార్పులు చేసుకుంటారు. దైనందిన జీవితంలో కొన్ని చేంజెస్ తప్పకుండా వస్తాయి. ఇప్పుడు 6లో ఉన్నటువంటి గురువు 12 వీక్షిస్తున్నాడు. ఏం చేస్తారు? ముఖ్యంగా రుణాలు, గతంలో అయినా అప్పులు చేసి ఉంటే, అంటే రుణాలు అన్నప్పుడు కేవలం ఆర్థిక సంబంధించిన అప్పులే కాకుండా అనేక రుణాలు జాతకుడికి ఉంటాయి. తల్లి రుణం, తండ్రి రుణం, గురువు రుణం, ఏ రకాలు ఆ రుణాన్ని తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉందంటే ఏదో మీ కుటుంబంలో మీ సిస్టర్కి ఎవరికో పెళ్ళి అవ్వట్లేదు, తమ్ముడికి పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళి కాకుండా ఉండిపోతున్నారు అంటే ఈ సమయంలో కంపల్సరీగా మీరు ప్రయత్నం చేస్తే ఇలాగా లేట్ మ్యారేజెస్ ఎవరికైతే ఉన్నాయో, ఎవరైతే మీ కుటుంబంలో వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి మీరు దగ్గరుండి వివాహం జరిపించడం వల్ల అటువంటి రుణం ఈ సమయంలో తీర్చుకునే అవకాశం ఉంది. ఏదైనా జీవితంలో జాతకుడు పైకి రావాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలంటే అతనికి ఉన్నటువంటి రుణాన్ని కంపల్సరీగా తీర్చుకోవాల్సి ఉంటుంది. అది పితృ రుణమా మాతృ రుణమా ఏంటన్నది మీ జాతకంలో ఉంటుంది. ఆ రుణం తీర్చుకుంటేనే మీ జీవితంలో మీరు మీ తర్వాత తరం వారు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఇవన్నీ కూడా ఈ జాతకాన్ని జన్మ జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఈ మకర రాశి వారు జీవితంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో వారు ఈ సమయంలో మీకున్నటువంటి రుణం అంటే తల్లిదండ్రులు చూడటము, వాళ్ళు బాగు చేయించడం ఏదో ఒకటి ఉంటుంది. లేదంటే మీ తల్లిదండ్రులు చేసినటువంటి అప్పు మీరు తీర్చడం, ఏదో రుణం ఉంటుంది. ఆ రుణం ఏదో తెలుసుకొని తీర్చుకుంటే కంపల్సరీగా ఈ మకర రాశి వారు జీవితంలో వారి యొక్క తర్వాత తరం సుఖపడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ గురు వక్రగమనంలో ఉన్నప్పుడు తన శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా మనం ఒక గ్రహాన్ని ప్రసన్నం చేసుకున్నప్పుడే ఆ గ్రహం మనకి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా ఆ వ్యక్తి చాలా ప్యూరిఫైగా ఉండాలన్నమాట. మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా చాలా శుభ్రంగా అతను ఉండవలసి ఉంటుంది. అంటే శరీర శుభ్రతే కాకుండా మానసికంగా, ఆలోచనాపరంగా అన్ని విధాలుగా అతను ప్యూరిఫైగా ఉన్నప్పుడు ఆ భగవంతుని అనుగ్రహం ఆటోమేటిక్గా లభిస్తూ ఉంటుంది. అందువలన ముఖ్యంగా మనం పరిశుభ్రంగా ఉండడం, మన మనసు ప్రశాంతంగా ఉంటూ ఎక్కువగా గురువుకి ప్రసన్నానికి దక్షిణామూర్తి అంటే శివుణ్ణి ఆరాధించవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు దక్షిణామూర్తి యొక్క క్షేత్రాన్ని దర్శించడం వల్ల గురుగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు. లేదంటే దత్తపీఠం, దత్తక్షేత్రాలు, దత్తాత్రేయుడు, సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, ఇవన్నీ కాదు మీ తల్లిదండ్రులు, వీళ్ళంతా కూడా గురువు దైవంతో సమానం. కాబట్టి వారికి సేవించడం వల్ల, వారిని బాగా చూసుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే అతి సులువుగా మనం గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే గోసేవ తప్పనిసరిగా గోశాలని సందర్శించడం, గోవుకి సేవ చేయడం అంటే శుభ్రంగా గోవు ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరచడం, గోవుకి మంచి వసతి కల్పించడం, అలాగే గోవుకి స్నానం చేయించడం అయితే కానీ శుభ్రంగా పూజించడం అయితే, అంటే పువ్వులతో పూజించడం కన్నా గోసేవ అంటే గోవుని సేవ చేసి ఆ గోశాల శుచిగా శుభ్రంగా ఉంచడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంటుంది. ఎటువంటి కార్యక్రమం అయినా ఈ గోశాలలో చేసుకున్నప్పుడు మనకి మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనకి పరీక్షకు రాస్తున్నాం, ఒక హాల్ టికెట్ వచ్చింది, గోవుకి చూపించి సక్సెస్ అవ్వచ్చు. లేదంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం, ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నాం, ఆ వ్యాపార అగ్రిమెంట్లు ఒప్పందాలు ఈ గోశాలలో గోవు సమక్షంలో చేసుకోవడం వల్ల కొన్ని ఒప్పందాలు అయితేనే కొన్ని ప్రమాణాలు అయితేనే వాటికి బలం చేకూరి అవి విజయం చేకూరే అవకాశం ఉంటుంది. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం ఈ చిన్న చిన్న వాటి ద్వారా పొందవచ్చు. సరే, అవకాశం ఉన్నవాళ్ళు ఒక మంచి కనక పుష్యరాగాన్ని ధరించవచ్చు. సో లేదంటే ఏదైనా ఒక మంచి పసుపు కొమ్ము ఉంటుంది, అది మరి ఒక దండకు కానీ లేదంటే జేబులో కానీ పెట్టుకోవడం వల్ల కూడా గురువు మనకి బాగా సంకల్పిస్తూ ఉంటాడు, అనుగ్రహిస్తూ ఉంటాడు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల, స్త్రీలు ఎక్కువగా స్నానం చేసినప్పుడు అది పసుపు వాడటం వల్ల, మగవాళ్ళు కూడా పసుపు కొమ్ముని దగ్గర పెట్టుకోవడం వల్ల ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి గురువారం ఏదో ఒక దేవాలయాన్ని దర్శించి విధి విధానంగా పూజించడం వల్ల గురువు యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒక మనిషి జీవితంలో శుభాలు జరగాలన్నా, పెళ్ళి సంతానం లాంటివి కలగాలన్నా, మంచి ఆరోగ్యం రావాలన్నా కంపల్సరిగా గురుబలం జాతకంలో ఉండవలసిందే. గురువు అనుకూలంగా ఉంటేనే మిగతా గ్రహాలు కూడా అనుకూలించి మీకు ఆటి ప్రభావాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం లేనప్పుడు మిగతా గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టి జాతకుణ్ణి ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదేమైనా గురువుని సేవించడం వల్ల సర్వశుభాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.